Hi hello welcome back to my channel Soundarya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది morning to evening vlog తీసాను అనమాట. ఈరోజు నేను లంచ్లోకి కిచిడి చేశాను. వీళ్ళు కూరగాయలు ఏ కూరగాయలు అంటే అన్ని కూరగాయలు తినరనమాట. అందుకని అప్పుడప్పుడు నేను ఇలా రైస్ చేస్తుంటాను. ఇంక ఈరోజు కిచిడి చేశాను అనమాట. కొంచెం ఆయిల్ వేసుకొని నెయ్యి కూడా వేసుకోవాలి. కొంచెం దాల్చిన చెక్క, లవంగం, ఇలాచి వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. కొంచెము మనం సాల్ట్ వేసామంటే త్వరగా ఏగిపోతాయి ఆనియన్స్. దాంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే నేను అప్పటికప్పుడు కొంచెం అల్లము వెల్లుల్లిపాయ దంచి కచ్చా పచ్చాగా వేసాను. అలా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంకా అవి వేగిన తర్వాత కట్ చేసుకున్న టమోటా ముక్కలు కూడా వేసుకోవాలి. టమోటాలు బాగా మెత్తగా మగ్గనివ్వాలి. ఇంకా పక్కన నేను ఎగ్స్ పెట్టేశాను. పిల్లలకి రోజు మార్చి రోజు అట్లా ఎగ్స్ పెడతాను అనమాట. ఇంకా ఈ మగ్గిన తర్వాత దాంట్లోకి టమ్ కారము, పసుపు, కొంచెం ధనియాల పొడి కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఒక గ్లాస్కి ఒక గ్లాస్ కందిపప్పు, ఒక గ్లాసు రైస్ తీసుకున్నాను. నీటికి రెండు మూడు సార్లు వాష్ చేసేసుకొని ఒక ఐదు గ్లాసులు వాటర్ పోసాను అనమాట. మామూలు ఎక్కువే పడతాయి వాటర్ దీనికి, కొంచెం మెత్తగా లూజ్గా కావాలి కాబట్టి. నేను ఎక్కువ పోస్తే ఏంటంటే ఒకేసారి పొంగిపోతాయి అన్నమాట. పొంగిపోయి స్టవ్ అంతా పాడైపోద్ది. అందుకనే ముందు ఒక ఐదు గ్లాసులు వాటర్ పోసి ఒక ఐదు విజిల్స్ పెట్టుకోవాలి. ఇంకా ఆ రోజు నేను టిఫిన్కి దోశ పోసాను అనమాట. దాంట్లోకి పల్లీ చే పల్లీలు వేయించాను. దోశ, ఇడ్లీ ఏమి చేసినా ముందు పల్లీ చట్నీ ఉండాలి మా ఇంట్లో. డైలీ రోజు పెట్టినా తింటారు. ఇంక ఇక్కడ నేను పల్లీలు కూడా వేయించేసి పక్కన పెట్టేశాను. పక్కనే మాకు దోసపిండి ప్యాకెట్స్ అమ్ముతుంటారు, బాగుంటుందండి, హోమ్ మేడ్ అనమాట. మనం ఇంట్లో దోశ ఎలా ఉంటుందో మెత్తగా సాఫ్ట్గా అలాగే ఉంటుంది. అందుకని నేను ఒక ప్యాకెట్ తెప్పించుకుంటే టూ డేస్ వస్తాయన్నమాట. ఆ పిండే ఇడ్లీ కూడా పెట్టుకోవచ్చు. బాగా ఇడ్లీ కూడా బాగా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి, దూదిలాగా. నేను ఇంకా అదే తెప్పించి పెడుతుంటాను. ఈ స్టవ్ గురించి నాకు చెప్పమన్నారు. ఈ స్టవ్ని దాదాపు ఒక four years four four and half years అయింది. నేను ఇది అమెజాన్లో తీసుకున్నాను. చాలా బాగా పనిచేస్తుందండి. ఇప్పుడు దాకా ఒక్క రిపేర్ కూడా రాలేదు దీనికి. చాలా బాగా పనిచేస్తుంది, బాగా స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. ఇది ఏంటంటే ఆటోమేటిక్ అనమాట. మనం లైటర్ కొట్టవ లైటర్ యూజ్ చేయలేదనమాట. సెల్లు సెల్లుతో ఇది ఆటోమేటిక్. ఇది సెల్ అయిపోయినప్పుడు మనం ఏంటంటే లైటర్ వాడుకోవచ్చు. చాలా బాగా పనిచేస్తుంది.
ఈ లింకు నేను తీసుకుని చాలా రోజులైంది కదా, ఇవి లింక్ ఉందో లేదో తెలియదు. నేను అమెజాన్లో తీసుకున్నాను, ఒకసారి సెర్చ్ చేయండి, అమెజాన్లో ఉంటుంది. అందులో ఇది నాలుగు పొయ్యిలు కదా, మనం విడివిడిగా ఉందన్నమాట. బాగా స్పేస్ కూడా ఉంటుంది ఇది, అంటే కొంచెం పెద్ద పెద్ద గిన్నెలు పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది ఈ ఈ స్టవ్. చాలామంది అడిగారు, మా రిలేటివ్స్ కానీ చాలామంది అడిగారు ఆ స్టవ్ ఎంత బాగుంది, ఆ లింక్ పెట్టమని. ఆ లింకు లేనట్టుంది, ఉంటే నేను వెతికి పెడతాను. అమెజాన్లో కూడా చూసి ఒకవేళ ఉంటే పెడతాను నేను. బాగా రైస్ అంతా రైసు పప్పు బాగా ఉడికిన తర్వాత గెరిటతో ఆ వేడి మీద బాగా మెత్తగా అనేసేయాలన్నమాట. ఆ గెరిటతోనే అంటే బాగా మెత్తగా సాఫ్ట్గా అయిపోద్ది. అప్పుడు మనం ఏంటంటే చల్లనీళ్ళు పోసామంటే ఆ టేస్ట్ పోద్ది అనమాట, ఉన్న టేస్ట్ కూడా పోద్ది. అందుకని వేడి వేడి నీళ్ళు పోసేసి బాగా లూజ్గా మొత్తం కలిపేసేయాలన్నమాట. బాగా లూజ్గా చేస్తే ఏంటంటే తినేటప్పటికి ఆ మధ్యాహ్నం తినేటప్పటికి కొంచెం గట్టి పడుద్ది. ఇప్పుడే కొంచెం గట్టిగా చేసామంటే ఇంకా తినేటప్పటికి మరి చాలా గట్టి పడిపోద్ది అనమాట. కొంచెం బాగా వాటర్ వేసుకు లూజ్గా చేసేసుకొని ఒక ఐదు నిమిషాలు స్టవ్ మీద పెట్టేసి దించేసుకోవడమే. టేస్ట్ చాలా బాగుంటుంది. దాంట్లో కందిపప్పు అవి వేసాం కాబట్టి హెల్త్కి కూడా మంచిదే. ఇంక ఇక్కడ వీళ్ళ క్యారేజ్ పెట్టేసాను అనమాట. వీళ్ళకి ఏంటంటే సెవెన్ కల్లా వ్యాన్ వచ్చేస్తుంది, సెవెన్ ట్వంటీ కల్లా వ్యాన్ వచ్చేస్తుంది. ఆ లోపు వెళ్ళాలన్నమాట వీళ్ళకు. ఇంక ఎగ్స్ కూడా ఉడకబెట్టి ఎగ్స్ కూడా వేసాను, కొంచెం పెరిగేసాను అనమాట. పెరిగేసుకొని తింటే బాగుంటుంది. ఇంకా వీళ్ళకి బ్యాగ్ లంచ్ బాక్స్లు కూడా పెట్టేసాను.
ఇంకా పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ రోజు అడుగుతున్నదనమాట, French fries తెచ్చుకుంటాను చేయమా చేయమా అని. సరేలే తెచ్చుకోపో అని తెచ్చుకునింది. దానికి French fries అంటే ఎంత ఇష్టమో, అది ఆలుతో ఏది చేసినా బాగా ఇష్టంగా తింటారు. ఇంకా తెచ్చుకున్నారు. కొంచెం ఆయిల్ ఎక్కువ హీట్ అవ్వనీయకుండా వేసుకొని మూత పెట్టేసామంటే వేగానే ఆయిల్ అంతా బయట పడకుండా ఉంటుంది అనమాట. వేగానే ఆయిల్ అంతా బయటపడుద్ది కదా, మూత పెట్టేసామంటే వెమ్మటే ఆయిల్ బయట పడకుండా ఉంటుంది. ఇంక ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం మంట తగ్గించేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం మనం ఎక్కువ మంట ఎక్కువ పెట్టేసి ఫ్రై చేసుకున్నామంటే నల్ల ఎర్రగా వచ్చేస్తాయి, లోపల వేగదనమాట, పచ్చిగానే ఉంటుంది. ఇంకా వీళ్ళు ఇక్కడ చదువుకుంటున్నారు, వేయించి ఇచ్చేసాను. దాంట్లో మసాలా వచ్చిందనమాట, అదేదో మసాలా ప్యాకెట్స్ ఇచ్చారు, రెండు ప్యాకెట్స్. ఇంకా అవి వేసేసుకొని మూత పెట్టేసి ఒక్కసారి బాగా మొత్తం మిక్స్ చేసేసింది, మొత్తం బాగా కలిపేసింది అనమాట. ఇంకా అవి చేసి ఇచ్చాను. ఇంకా వాళ్ళు చదువుకుంటున్నారనమాట, తింటా చదువుకుంటున్నారు. అంతేనండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.